గల్లీలో మనం ఎంత కొట్లాడుకున్నా ఏం ఫాయిదా లేదు, ఎవ్వరం ఢిల్లీ దాకా పోవాల్సిందే అన్నట్టు షే పార్టీ లీడర్లంతా ఢిల్లీ బటపట్టిర్రు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇయ్యాలే, బిల్లుకు సెంటర్ వాళ్ళు కూడా సై అనాలే అని రాజధాని గడ్డ మీద పంచాయతీ గట్టినే పెట్టిర్రు. ఎమ్మెల్యేలు, మంత్రులు, సీఎం సారు అంతా కలిసి కూర్చొని ధర్నా జోరుగా చేసిర్రు. పండ్రి మనం కూడా అట్లా పోయొద్దాం.
అట్లిట్లా గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోయింది చేయి పార్టీ వాళ్ళ బీసీ పోరాటం. జంతర్ మంతర్ కాడ జెండాలు పట్టుకొని జంగులేపిండ్రు, పంచాది మోపు చేసిండ్రు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలని బిల్లు చేసినాం, అసెంబ్లీలో పెట్టినాం, ఢిల్లీకి పంపినాం. మరిగా సెంటర్ సర్కారు వాళ్ళు ఎప్పుడు ముద్దర కొడతారు చెప్పుండ్రి అని గట్టిగానే అడిగిండ్రు చేయి పార్టీ లీడర్ సాబులు. సీఎం రేవంత్ సారు పువ్వు పార్టీ వాళ్ళను మంచిగానే అరుచుకున్నాడు.
బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని ముక్త కంఠంలో 4 కోట్ల ప్రజలు విజ్ఞప్తి చేస్తే మా ఆలోచనలను, మా బిల్లులను తుంగలో తొక్కే అధికారం మీకెవరిచ్చిండ్రని నేను నరేంద్ర మోడీ గారిని, బీజేపీని నేను అడగదలుచుకున్నా. ఇవాళ నరేంద్ర మోడీ గారు మన బద్ధ శత్రు, మన బలహీన వర్గాలకు న్యాయం చెయ్యాలన్న ఆలోచన ఆయనకు లేదు. ఆయన ఆలోచనలు ఎట్లా ఉన్నా సరే ఆయన మోచేతి నీళ్లు తాగే కిషన్ రెడ్డికి, రామచంద్రరావుకు, బండి సంజయ్కి ఏమైంది, పొయ్యకాలం వచ్చిందా అని నేను అడుగుతున్నా.
ముఖ్యమంత్రి ముచ్చట్లు గిట్లుంటే పువ్వు పార్టీ వాళ్ళ ముచ్చట అలాగున్నది. అచ్చం బీసీలకే 42% రిజర్వేషన్లు కావాలంటే ఇత్తాం గాని అందులో 10% వేరేటోళ్ళకి ఇత్తాన్రు. గట్లెట్లు ఇస్తారు? బీసీల పేరు చెప్తున్నారు కానీ వాళ్ళకి అన్యాయమే అవుతున్నది అంటున్నారు కాషాయం లీడర్లు. చెయ్యి పార్టీ వాళ్ళ లెక్క కరెక్ట్ లేదు అంటున్నారు.
5% బీసీలకు ఇచ్చి 10% ముస్లింలకు ఇస్తే దీన్ని పక్కా ముస్లిం డిక్లరేషన్ అంటారు. ఇలా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి వేదికగా ఈ తెలంగాణ రాష్ట్రంలోని హిందువులను, బీసీలను దగా చేసింది, మోసం చేసింది. మీరు కామారెడ్డిలో ఆ రోజే మేము ముస్లింలకు 10% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కేవలం హిందువులైన బీసీలకు 5% ఇస్తారంటే ఒక్క సీట్ రాకపోతుండే మీకు.
ఇంకో దిక్కు కారు పార్టీ వాళ్ళు 8వ తారీఖు నాడు బీసీ గర్జన పెట్టుకున్రు. వాళ్ళు కూడా బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలి అంటున్నారు. అంతేకాదు, కరంగా బీసీల మీద ప్రేమ ఉంటే సెంటర్ సర్కారు వాళ్ళు బీసీ బిల్లుకు ఆమోదం తెలిపేదాకా చెయ్యి పార్టీ వాళ్ళు ఢిల్లీలోనే ఉండాలి అంటున్నారు కారు పార్టీ వాళ్ళు.
5, 6, 7 అనే ధర్నా ఒక లిమిటెడ్ టైం పెట్టుకోకుండా ఆ యొక్క ధర్నా ఎప్పటి వరకు ఉండాలంటే శాశ్వతంగా ఉండాలి. రిజర్వేషన్ సాధించే వరకు కూడా ఢిల్లీని వదిలి రావద్దు. ఓ లిమిటెడ్ 5, 6, 7 3 రోజులు చేస్తాము, 4 రోజులు మేము హైదరాబాద్ వస్తాము అంటే ప్రజలు ఒప్పుకోరు.
గిట్లా మూడు పార్టీలోళ్ళు మూడు తీర్ల మాట్లాడుతాండ్రు. జంతర్ మంతర్ కాడ చెయ్యి పార్టీ వాళ్ళ పంచాదైతే గట్టిగానే నడిచింది. కానీ పువ్వు పార్టీ వాళ్ళ ముచ్చట్లు చూస్తుంటేనైతే బిల్లు కథ ముంగడబడేటట్టు లేదు కదా అనుకుంటారట చాలా మంది. మరి ఏం చేస్తారో ఏమో. ఇంకో దిక్కు లోకల్ ఎలక్షన్లు రేపో మాపో అన్నట్టే ఉన్నది వ్యవహారం. రిజర్వేషన్లు ఎట్లా అమలు చేస్తారు, ఏం చేస్తారు అనేది చూసుకుంటూ పోవాలి.
పండుగ పండుగకు ఆఫర్లు ఇచ్చినట్టు ఏటా 15 ఆగస్టుకు రెండు రాష్ట్రాల సర్కారోళ్ళు పబ్లిక్కు తీపి ముచ్చట్లు చెప్తుర్రు. పోయినసారేమో 15 ఆగస్టుకు తెలంగాణలో రుణమాఫీ అమలు చేసిర్రు, ఏపీలో అన్నా క్యాంటీన్లు తెరిచిర్రు. ఇక ఈసారి 15 ఆగస్టు కోసం కూడా వరాల మూట పట్టుకొని కూసుర్రు సర్కారోళ్ళు. మరి ఇక రెండు దిక్కులోళ్ళు ఏమేమి ఇస్తామంటుర్రు, పబ్లిక్ను ఎట్లెట్ల దిల్కుష్ చేయబోతుర్రో చూద్దాం పర్రి.
ఉత్తప్పుడు ఇచ్చినా ఇయ్యకపోయినా పెద్ద పట్టించుకోరు కానీ పండగ పూట ఉత్త చేతులు చూపిస్తే పబ్లిక్ గట్టిగా నారాజు అవుతుంటారు. అందుకే సర్కారు వాళ్ళు 15 ఆగస్టు పండుగకు గట్టి ఎగురమే చేస్తాండ్రు. ఏపీలో ఆడోళ్లకు పిరి బస్సు పథకం చాలా అవుతున్నది. సీఎం సారు, మంత్రులు అందరూ పెద్ద మీటింగ్ పెట్టుకొని ఎట్టట చేయాలి, ఏం పేరు పెట్టాలి అనే దాని మీద మాట ముచ్చట్లు చేసిండ్రు. అంతేకాదు తెలంగాణలో అయినట్టు కాకుండా పిరి బస్సు పథకం చాలు కాకముందే ఆటో డ్రైవర్లతో మాట్లాడాలి, వాళ్ళ ఆపద సాపద ఏంటిదో అరుచుకోవాలి అన్నట్టు ఆలోచనలు చేసిండ్రట. ఆటో డ్రైవర్ల యూనియన్లతోని మీటింగు పెడదాం అన్నాడట సీఎం సారు. ఓ పథకం పెడితే ఓగలకు లాభము, ఇంకోళ్ళకు లాసు కావద్దు, అందరికి మంచి కావాలి అన్నట్టు మాట్లాడుకున్నారట. మరి ఇక చూడాలి ఆటో అన్నలకు ఎట్లా భరోసా ఇస్తారో. ఇంకో ముచ్చట ఏంటిదంటే 750 కరెంటు బస్సులను కిరాయికి తీసుకొని తిప్పాలని చూస్తుండ్రట. 190 కోట్లతోని కరెంటు బస్సులకు ఛార్జింగ్ పెట్టే స్టేషన్లు కూడా కట్టిస్తారట. ఇది ఇట్లుంటే 15 ఆగస్టు నుంచి హైదరాబాద్లో ఉన్న ఇందిరా క్యాంటీన్లల్లో పొద్దుగాల పూట నాష్టా పెట్టుడు చాలు చేస్తారట తెలంగాణ సర్కారు వాళ్ళు. 5 రూపాయలకే ఇడ్లీలు, ఉప్మా, పూరీలు, పొంగలి గిట్ల రోజుకో తీరు వంట వడ్డిస్తారట. పట్నంలో ఎక్కడ టిఫిన్ తిన్నా 30 రూపాయల కంటే ఎక్కువనే ఉన్నది. అసొంటిది 5 రూపాయలకే నాష్టా పెడతారంటే మంచి ముచ్చట్నే. ఏమైనా 15 ఆగస్టుకు గట్టిగానే ఉన్నది పోన్రి ఈసారి పండుగ.
బెట్టింగ్ యాప్లు పాడబడ ఆశకు పోయి ఆగమాగమైతుర్రు జనాలు, అప్లపాలైతుర్రు. ఆఖరికి ఏం చేయాలో తెలియక ఉత పుణ్యానికి పానాలు తీసుకుంటుర్రు. అయితే పెద్ద ముచ్చట ఏంటిదంటే నలుగురికి మంచి చెడు చెప్పాల్సిన వాళ్ళే బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేస్తుర్రు. అందుకే అసొంటోళ్ళను ఇప్పుడు గట్టిగానే అరుచుకుంటుర్రు ఆఫీసర్లు. చూడుర్రు ఈసారి ఎవరు పోయిర్రు.
బెట్టింగ్ యాపులకు ప్రచారం చేసిన సినిమా హీరోలు, యాక్టర్లను ఆఫీసుకు పిలుచుకొని గట్టిగానే జాడిస్తాండ్రు ఈడీ ఆఫీసర్లు. ఈసారి హీరో విజయ్ దేవరకొండ పోయిండు ఆఫీసర్ల ముంగటికి. గదేదో A23 betting app అట, దానికి ప్రచారం చేసిండట రౌడీ హీరో. ప్రచారం చేసినందుకు పైసలు గట్టిగానే ముట్టినాయి అన్నట్టు తెలిసిందట ఆఫీసర్లకు. అందుకే 5 ఏండ్లు హీరో ఖాతాల ఎక్కడెక్కడికేంచి ఎన్నెన్ని పైసలు పడ్డాయి, ఏం కథ అని మొత్తం బయటికి తీసిండ్రట. గా లెక్కలన్నీ అన్ని తీర్లు అడిగి తెలుసుకున్నారట. విజయ్ దేవరకొండ ఉన్నదున్నట్టు మాట్లాడతాడని అంటుంటారు చాలా మంది. గిట్లనే ఈడీ ఆఫీసర్ల ముంగట కూడా ఉన్నదున్నట్టు చెప్పిండట. అంతేకాదు మళ్ళీ ఎప్పుడు పిలిచినా వస్తా, ఏం అడిగినా చెప్తా అన్నట్టు కూడా చెప్పిండట. ఇక ఇదివరకే ఇంకో సినిమాల యాక్టరు ప్రకాష్ రాజును పిలిపించుకొని మాట్లాడిండ్రు ఈడీ ఆఫీసర్లు. లోపల లెక్కలన్నీ చెప్పొచ్చినాక తప్పయింది, మళ్ళోసారి బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేయనని మాట్లాడిండు ప్రకాష్ రాజు. అటు ఆగస్టు 11న హీరో రానా కూడా ఈడీ ఆఫీసర్ల ముంగటికి పోయేది ఉన్నది.
గిట్లనే మంచు లచ్చక్కతోని కలిపి ఇంకింతమంది సినిమా వాళ్ళను కూడా పిలిచిండ్రు ఈడీ ఆఫీసర్లు. బెట్టింగ్ యాప్ల మీద మస్తు గట్టిగానే నజరేసిండ్రు. ఏమైనా పెద్ద మనుషులు పబ్లిక్ పతారగల్లోళ్ళు గిట్లా అడ్డదాకుల యాపులకు అడ్డగోలు ప్రచారం చేస్తే ఎట్లా అని చాలా మంది కోపానికి వస్తుండ్రు ఇప్పుడు.
ఎవ్వలన్నా ఏమన్నా అనుకొని ఏమన్నా చేసుకొని అవన్నీ పట్టించుకోవద్దు. మన పని మనం చేసుకుంటా పోవాలి. మనం చేసే పని మంచిదైతే ఆ మంచే మనల్ని కాపాడుతుంది. గీ ముచ్చట ఎవరు చెప్పిర్రంటే మెగాస్టార్ చెప్పిండు. మరిగా సార్ ఎందుకు గీ ముచ్చట్లు చెప్పిండు, దీని వెనుక ఉన్న అసలు కథ ఏందో చూద్దాం పారి.
రాజకీయాలను నేను ఇడిచిపెట్టినా ఆ రాజకీయాలు మాత్రం నన్ను ఇడుత్తలేవని ఇదివరకే ఓసారి నలుగుట్లనే చెప్పుకొచ్చిండు మెగాస్టార్ చిరంజీవి సారు. గిట్లనే మళ్ళోసారి రాజకీయాల గురించి మంచిగానే నిలదీసిండు. 15 ఆగస్టు పండుగ వస్తున్నదని పట్నంలో ఫీనిక్స్ ఫౌండేషన్ వాళ్ళు రక్తదానం చేసే కార్యం పెట్టిండ్రు. ఇక ఆ కార్యానికి పోయిన చిరంజీవి సారు రాజకీయాలకు దూరంగా ఉంటానా అయినా సరే కొంతమంది లీడర్ సాబులు ఇప్పటికీ ఏదో ఓ తీరుగా మాటలు అంటనే ఉన్నారు. సోషల్ మీడియాలో ఏమేమో ముచ్చట్లు చెప్తున్నారు. గిట్లయితే ఎట్లా అన్నట్టు మాట్లాడిండు సారు. అంతేకాదు లీడర్ సాబులు విమర్శలు చేస్తే దాని మీద ఎక్కువ మాట్లాడనని కూడా చెప్పుకొచ్చిండు.
ముంపు ప్రాంతానికి అని వెళ్ళటం జరిగింది. అక్కడ ఒక స్త్రీ, ఆవిడ ఎందుకు అంత ఇదిగా మాట్లాడుతుంది, ఆవిడ ఎవరు, ఆవిడ చూస్తుంటే మామూలుగా సినిమా ఫ్యాన్ లాగానో చిరంజీవికి వీరాభిమానంగానో కాదు, ఏదో ఇంకేదో ఉందంటూ నాకు అనిపించి ఆవిడ గురించి తెలుసుకోవాలని మన ఒక జర్నలిస్ట్ సోదరు ఎవరినో పంపించి తెలుసుకోండి అంటే వాళ్ళు చేసినటువంటి ఇంటర్వ్యూలో విజువల్స్ నాకు చూపించారు. అభిమానం సినిమా అభిమానం కాదయ్యా, ఆయన వ్యక్తిత్వానికి అభిమానం అంటే చెప్పినప్పుడు నా మనసు టచ్ అయింది. నేను చేసుకున్న మంచి మాట్లాడుతున్నట్టు నేను అలాగే అంటుంటాను, ఇది సత్యం.
కాదన్నట్టు రాజకీయాలను ఇడిచిపెట్టినా సరే రాజకీయాలతోని సుట్రికమే లేదన్నట్టు ఉంటున్నా సరే లీడర్లు ఊకే మాటలు ఇరుత్తాండ్రు. అసొంటోళ్లకు తాను చేస్తాన మంచే సమాధానం చెప్తుంది అన్నట్టు మాట్లాడిండు. మరి ఇక లీడర్ సాబులైనా గట్లేంటికి చేస్తాండ్రు, రాజకీయాలలో లేని మనిషిని పట్టుకొని మాటలేంటికి అంటున్నారు అని పబ్లిక్ కూడా నారాజు అవుతుండ్రట ఇప్పుడు. మరి ఇక చూడాలి ఇప్పటికన్నా మెగాస్టార్ మీద లీడర్ల ముచ్చట్లు బంద్ అవుతాయో లేదో.
ఏదున్నా లేకపోయినా సర్కార్ కొలువు ఉంటే చాలబ్బా. పని చేసినా చేయకపోయినా ఇవాళ్లకు జీతం పడుతుంది. ఇక ఎవ్వళ్ళు అడిగేటోళ్ళు లేరు కదా అని నచ్చినప్పుడు వస్తుర్రు, నచ్చినప్పుడు పోతుర్రు, నచ్చినట్టుగా హాజరేసుకుంటుర్రట. గట్ల చేస్తుర్రనే సర్కారోళ్ళు హాజరు పట్టిక మీద నజర్ పెడితే ఇగో గీసొంటోళ్ళు బయటపడుతుర్రు.
మొఖం చూపెడితే హాజరేసుకునేటి మిషన్లు వచ్చినాక దొంగ ఉద్యోగుల భాగోతం అంతా బయటపడుతుంది తెలంగాణలో. కొలువులకు పోయేది లేదు, హాజరేసుకునేది లేదు. యాళ్లకు జీతం వస్తుందా, జేబులు వేసుకుంటున్నామా, అవతల పడుతున్నామా, ఇదే పని ఉత్తములది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 42 మంది, ఖమ్మం జిల్లాలో 23 మంది, మొత్తం 65 మంది పంచాయతీ కార్యదర్శులకు నోటీసులు ఇచ్చిర్రు దొంగ హాజరులు వేసుకున్నందుకు. వాళ్ళు చేసిన తప్పులకు ఎంపీఓలు బలయ్యారు. మళ్ళా ఎప్పుడు వస్తుర్రో ఎప్పుడు పోతుర్రో చూసుకోలేదు, గుడ్డెద్దు పోయి చేన్ల పడ్డట్టే చేసిరని 17 మంది ఎంపీఓలకు కూడా నోటీసులు పంపించారు కలెక్టర్ ఆఫీస్కించి. 3 వద్దులలో వచ్చి వివరంగా చెప్పాలే, లేకుంటే గట్టిగా దెబ్బ పడుతుందని రాసిరట నోటీసుల మీద. గిట్ల చేస్తురనే మునుపున్న సంతకాలు పెట్టేటి పద్ధతిని తీసేసి కొత్త రూలు పట్టుకొస్తే ఇప్పుడు ఇట్ట మంది ఫోటోలతోని మత్పరిస్తున్నారు కొంతమంది ఉత్తమ ఉద్యోగులు.
కొంతమంది CM Revanth Reddy sir photo పెట్టి హాజరేసుకుంటుంటే ఇంకొంతమంది అంబేద్కర్ సార్ ఫోటోలు పెట్టి హాజరేసుకుంటున్నారట. గమ్మత్ ఏంటంటే ఇంతమంది గుమస్తాల ఫోటోలతో కూడా హాజరులేసుకుంటున్నారంటే చూడు ఎంత ఈకమతి గల్లోళ్ళు ఉన్నారో. ఈ కొత్త రూల్ పట్టుకొచ్చిన తొలతనే గింతగానం దొంగలు బయటపడుతున్నారంటే ముంగట ముంగట ఇంకెంతమంది బయటపడతారో పో.
రోడ్డు యాక్సిడెంట్లు కాకుండా ఆడాడ పెద్ద రోడ్ల మీద స్పీడ్ బ్రేకర్లు పెడుతుంటారు. ఇంకొన్ని దిక్కుల్లా బోర్డులు పెడతారు, ఇది ప్రమాదాల స్థలం, జాగ్రత్తగా బండ్లు నడుపుర్రి అని. మూల మలుపుల కాడ కూడా బోర్డులు పెడతారు. అవసరమైతే సడక్ల మీద పోలీసోళ్ళు ఉండి టక్కర్లు కాకుండా డ్యూటీ చేస్తారు. ఎన్ని బోర్డులు పెట్టినా స్పీడ్ బ్రేకర్లు వరాలు పోసినట్టు పోసినా రువ్వడి మీద వచ్చేటోళ్ళు వస్తూనే ఉన్నారు. అయ్యే టక్కర్లు అయితేనే ఉన్నాయి. అగో అసొంటి కావద్దని ఇగో గింత మంచి ఇగ్రం చేసిర్రు పోలీసోళ్ళు.
రోడ్ల మీద టక్కర్లు కాకుండా బండ్ల మీద పోయేటోళ్ళు రువ్వడి మీద ఉరకకుండా మంచి ఇకమతి చేసిర్రు ఆదిలాబాద్ జిల్లా పోలీసోళ్ళు. స్పీడ్ బ్రేకర్లు, సూచిక బోర్డులు కాకుండా పోలీస్ బండి పక్కపోటి పోలీస్ అన్న ఉండేటి బొమ్మలు పెట్టిర్రు మూలల మీద సడకుల మీద. దూరంకించి చూసేటోళ్లకు నిజంగా పోలీసోళ్ళే ఉన్నారేమో అన్నట్టు కానొస్తుందట బొమ్మను చూస్తుంటే. మూలల మీద సడకుల కాడ కూడా రువ్వడి మీద ఉరికొస్తున్నారట పబ్లిక్ బండ్లేసుకొని. వాళ్ళ రువ్వడిని ఆపేతందుకు ఎన్ని బోర్డులు పెట్టినా ఎంత పెద్దగా వరాలు పోసినట్టే స్పీడ్ బ్రేకర్లు పెట్టినా ఆగుతలేరట. రువ్వడి మీద వస్తున్నారు, టక్కర్లు వేస్తున్నారు, పానాలు పోగొట్టుకుంటున్నారు. అందుకనే రువ్వడి తగ్గించేందుకు ఇగో ఇటువంటి ఉపాయం చేసిర్రు పోలీసోళ్ళు. దూరంకెంచి చూసి పోలీసు వాళ్ళు ఉన్నారని బండ్ల రువ్వడి తగ్గిస్తారు అన్నట్టు ఇట్ట అయితే మళ్ళీ ఒకటి రెండు దుక్కులా పెట్టిరేమో అనుకునే జిల్లాలున్న పెద్ద రోడ్డు మీద అన్ని సడకుల మీద మూల మలుపుల కాడ ఏడ చూసినా ఇయే బొమ్మలు. ఇక ఇప్పుడైతే టక్కర్లు ఆగినాయట కానీ 4 సార్లు చూసిన వాళ్ళు బొమ్మలే అని ఉరికొస్తారేమో సార్లు. అప్పుడప్పుడు పబ్లిక్ కు భయం ఉండేటట్టు నిజంగా పోలీసు వాళ్ళను కూడా పెట్టుర్రి, అప్పుడైతేనే జరంత భయం ఉంటది అనుకుంటున్నారట రోడ్ల మీద బండ్లేసుకొని పోయేటి పబ్లిక్. కానీ ఏ మాట కా మాట భలే ఇకమతి చేసిర్రబ్బా.
నిన్ని అలా బడిపిల్లలు ఎట్లా తయారయ్యారంటే పలక ఫోన్ లేంది గడియ కూడా ఉంటలేరు. 7-8 తరగతులకు పోవుడే ఆలస్యం, డాడీ నాకు స్మార్ట్ ఫోన్ కావాలే అని పంత నములుతున్నోళ్ళు ఎందరో ఉన్నారు. అయితే చదువుకునే పొల్లగాళ్లకు పలక ఫోన్లు ఎందుకు, అసలు ఫోన్లతోని పొల్లగాళ్ళు ఖరాబ్ అవుతుర్రని ఏలూరు జిల్లాలున్న ఓ బళ్ళే భలే ఇకమత్ చేసిర్రు అక్కడి సార్లు. మరి పార్గదేందో మనం కూడా చూసేద్దాం.
చూస్తారు కదా పొలగాన్లకి ఎటువంటి సవలతు చేసిర్రో. లెక్కకైతే ఇది కాయిన్ బాక్స్ అసోంటి పోనే, కానీ రూపాయి సిక్కలేసే బదులు రీఛార్జ్ చేసిన కారటి పెట్టి మాట్లాడుకోవాలి. పలక ఫోన్లు చేయంగా పొలగాన్లు చక్కగా చదువుతలేరని ఆగిరిపల్లి మండలం తోటపల్లిలున్న ఓ ప్రైవేటు బడువులు చేసిన ఉపాయం ఇది. అయితే అప్పటి కాయిన్ బాక్సులలో రూపాయి సిక్కలు వేసుకుంటా మాట్లాడేది గాని గీ ఫోన్ల ఇగో ముంగటంగా కారెట్ పెడుతుండ్రు చూడర్రి. ఈ కారెట్ పెట్టి నెంబర్లు వత్తాలే. ఒకటో నెంబర్ ఒత్తితే అవ్వయ్యలకు, రెండో నెంబర్ ఒత్తితే చుట్టాలకు పోతట్లు సెట్ చేసిర్రు. ఏడాదికి 500 కట్టి కారెట్ తీసుకొని ఒక్కో విద్యార్థి 3 నెంబర్లు నమోదు చేసుకోవాలన్నట. అట్లా ఏవైతే నెంబర్లు రాపించుకుంటారో ఆ నెంబర్లకే ఫోన్ పోతుంది. ఇంకో ముచ్చటేంటిదంటే ఎంతసేపు అంటే అంతసేపు మాట్లాడనీకి లేదు. ఒక్కోలు 10 నిమిషాలు మాత్రమే మాట్లాడొచ్చు. అటెనక దానంతట అదే కట్ అవుతుందట. అట్లా బల్లె ఉన్న 900 మంది పొలగాండ్లకు 12 డబ్బా ఫోన్లు పెట్టిండ్రట.
ప్రజెంట్ పిల్లలు స్మార్ట్ ఫోన్లు వాడటం వల్ల కొంచెం పిల్లలు ఆ ఫోన్కి ఎక్కువ ఎడిక్ట్ అయ్యి చదువు బయట పరిసరాలన్నీ చండాలం అయిపోవటం, పిల్లలు ఆలోచనలన్నీ చండాలం అవటం, అందువల్ల మేము ఈ మార్గం అనేది చేయగలిగాము.
ఇంటిరా స్మార్ట్ ఫోన్లు చేయంగా పొలగాండ్లు ఆగమవుతారు కాబట్టి చదువుకు దగ్గర చేస్తానికి గీ ఇకామతి చేసినాం అంటుర్రు బడోళ్ళు. అంతేగా మరి బల్లె చదివే పొలగాండ్లకు ఫోన్లతో ఏం అక్కెరుంటది? పెన్ను పెన్సిళ్ళు బొక్కులు బట్టలు కాపీలు ఫీజులు ఎంతసేపు గీ ముచ్చట్లే ఉంటాయి. అంతోటి దానికి పలక ఫోన్లు అవసరమా? అందుకే పొలగాండ్లను తొవ్వల పెడతానికి గీ ఉపాయం చేసిర్రాట. అంతేకాదు పొలగాండ్లు సుత మా అయ్యవలతో మాట్లాడుతున్నామని తుర్తిగానే ఉంటున్నారట. చూడురి బడిసార్ల ఉపాయం ఎట్టుందో. మరి ఇది ఏ కంపిందో ఏమో గాని కత్తిమ బల్లల సుత గిసొంటి సౌలతి చేస్తే బాగుండని అనుకుంటారట గీ ముచ్చట చూసిన పొలగాండ్ల అయ్యవ్వలు.
అనుమానంతో నవవధువును దారుణంగా హత్య చేసిన భర్త, అదనపు కట్నం కొరకు అత్త ఆడబడుచు వేధింపులు, అక్రమ సంబంధం కారణంగా భార్య ఇద్దరు పిల్లలను హత్య చేసిన భర్త. ఇగో ఈసోంటి మస్తు మస్తు వార్తలిన్నాం. కానీ ఇక ఇప్పుడు రోజులు మారినాయి, ఆడోళ్ళు కూడా మస్తు అప్డేట్ అయ్యిర్రు. ఎంత అంటే ఇన్నొద్దులు ఆడోళ్ళ పానాలు మొగోళ్ళు తీస్తే ఇప్పుడు మొగోళ్ళ పానాలు ఆడోళ్ళే తీసేటంత.
45 ఏండ్ల ప్రియురాలు 50 ఏండ్ల ప్రియునితోని కలిసి కట్టుకున్నోని కథం చేసింది. ఇగో గీ ఉత్తమరాలే భర్తను కథం చేసింది. పేరు రమాదేవి. కరీంనగర్లుంటది, గ్రంథాలయంలో స్వీపర్ కొలువు చేస్తది. మరి ఏడసోపతైందో ఏమో గాని కర్యరాజయ్య అనేటి ఉత్తమునికి దంటపడ్డది. ఇద్దరికి అడ్డం వస్తున్నాడు, అసలోడు లేకుంటే ఆడిందే ఆట పాడిందే పాట అనుకున్నట్టున్నది కావచ్చు. మందు తాగుదామని ఊరి బయటికి తీసుకుపోయిండట. కడుపు నిండా దాగి సోయి తప్పినాక కథం పెట్టిండు శ్రీనివాస్ అనేటి ఇంకొకంతోని కలిసి. ఇంతకాయన పానం ఎట్ట తీసిరో ఎరికేనా? యూట్యూబ్ లో చూసి మనిషి పానం ఎట్ట తీయాలని యూట్యూబ్ లో కొడితే వీడియో వచ్చిందట. గా వీడియో చూసుకుంటే పానం తీసినామని ఒప్పుకున్నారు వాళ్ళే పోలీసు వాళ్ళ ముంగట. గమ్మతేందంటే ప్రియంతోని కలిసి పానం తీసి ఊరి బయటేసి ఏం తెలియని ఎడ్డి పూస లెక్కనే పోలీసు వాళ్ళ కాడికి పోయి ఫిర్యాదైందట మళ్ళీ ఆమెనే. అటెంక తెల్లారి మళ్ళీ పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి పీనిగా దొరికిందని చెప్పిందట కూడా. గదేందని అనుమానం వచ్చి తీగ గుంజితే డొంకంతా కదిలింది అన్నట్టు. ఇంకేముంది, ముగ్గుర్ని పట్టుకొచ్చి పోలీసు వాళ్ళు వాళ్ళ తరీకలు అరుచుకున్నాక అసలు ముచ్చటంతా బయటపడ్డది. ఓ ఇట్ట ఒకటా రెండా ఈ నడుమ బొచ్చెడు అయినాయి. పెళ్లి మురిపం తీరనోళ్ళు కొంతమంది ఉంటే పిల్లలున్నోళ్ళు ఇంకొంతమంది. ఇద్దరాలు మొగల నడుమ మూడోడు దొరుడు సోషల్ మీడియా సోబతులతోని ఇటువంటి కథలు వాడు. అంతకు కాకుంటే ఇడుపు కాయిదాలు తీసుకొని నచ్చినోని లగ్గమాడి మారాని లెక్కన మంచిగా కలిసి ఉంటే మాయే గాని గిట్ట కట్టుకున్నోని పానాలు తీసుడేం దక్కలు ఏమో పోరి. భర్తల పానాలు తీసిన ముచ్చట్ల క్రైమ్ కథల మీద సినిమా డైరెక్టర్లకు రోజుకో కథ దొరుకుతుండొచ్చు పో.